చాచా ఆ కాస్ట్యూమ్ పార్టీకి ఒక డైనోసార్లా వెళ్ళాలి అనుకున్నాడు. మిస్టర్ చార్లీ చాచాని వాకింగ్ కి అలా తీసుకువెళ్లాడు. ఆయన ఎక్కడ పడితే అక్కడ చెత్త పడి ఉండడాన్ని చాచాకి చూపించాడు.
ఇలా చూడు, ఇక్కడ ఈ క్యాన్లు పెట్టెలు ఎన్నున్నాయో. వీటిని తిరిగి ఉపయోగించగలగచ్చు. మనం వాటిని ఇంటికి ఎందుకు తీసుకెళ్లకూడదు? ఒక డైనోసార్ కాస్ట్యూమ్ ని తయారు చేసేందుకు వీటిని ఉపయోగించొచ్చు కదా.
మిస్టర్ చార్లీ, చాచా ఆ క్యాన్లని పెట్టెల్ని ఇంటికి తీసుకువెళ్లారు. డైనోసార్ వేషాన్ని చేసేందుకు వాటిని ఉపయోగిస్తున్నారు. ఆ మర్నాడు డైనోసార్ వేషాన్ని వేసుకుని స్కూల్కి వెళ్లాడు. పిల్లలందరూ చాలా సంతోషించారు. చాచా వంతు వచ్చేసరికి అతను తన డైనోసార్ వేషం గురించి ప్రతి ఒక్కరికి చెప్పాడు.
మా నాన్న నేను కలిసి వేస్ట్ బాటిల్స్ ఇంకా అట్టపెట్టెలతో కాస్ట్యూమ్ ని తయారు చేశాము. మేము పాతవి రీసైకిల్ చేసి దీన్ని తయారు చేశాము. దానివల్ల మేము ప్రకృతికి ఏ హాని చేయలేదు.
చాచా ఇంకా మిస్టర్ చార్లీలు ఆ డైనోసార్ వేషాన్ని ఎలా చేశారో విని ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందించారు.